This is Revathi. Welcome back to writer Revathi channel. Villain episode number 285. ఎట్టకేలకు అభి ఆఫీస్లో బాధ్యతలు తీసుకున్న యశ్వంత్. అసలు అభి దీనికి ఎలా ఒప్పుకున్నాడు? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఈ రోజు నుండి నీ మొగుడు ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదమ్మా, it's my order అని ఫోర్స్గా అన్నాడు యశ్వంత్. అది విని అభి షాక్ అవుతున్నాడు. ఆ మాటలు వింటూ పూర్ణ, ఆదిత్య, స్వాతి కూడా అక్కడికి చేరుకున్నారు. సంజు యశ్వంత్ దగ్గర ఉన్న పిల్లల్ని తీసుకుని వాళ్ళు ముద్దాడుతుంటే, నేను ఆఫీస్కి వెళ్ళకూడదా? అది నీ ఆర్డరా? అసలు ఏం మాట్లాడుతున్నారో తమరికైనా అర్థమవుతుందా బావగారు అని అభి ఒత్తి పలికి అడిగాడు. అర్థమైంది కాబట్టే నేను ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్తున్నాను బామర్ది గారు అని అన్నాడు యశ్వంత్ అదే యాటిట్యూడ్తో. అభి కోపం తెచ్చుకుంటూ దివ్య చెవి దగ్గరకు వచ్చి, మీ అన్నయ్యకి టెంపర్తో పాటు మెంటల్ కూడా లేచాయా ఏంటి అని గుసగుసగా అడిగాడు. మెంటల్ నీకు కానీ మా అన్నయ్యకి కాదు అని. అభి ఆఫీస్కి వెళ్ళకపోతే ఎలా అన్నయ్యా అని అడిగింది దివ్య. అసలు నా ఆఫీస్ విషయాల్లో తమరి అథారిటీ ఏంటి అని అడిగాడు అభి. దివ్య డెలివరీ అయ్యి నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు నా అథారిటీనే ఇక్కడ నడిచేది అని యశ్వంత్ అదే ఫోర్స్తో చెప్పాడు. యశ్వంత్ ప్రవర్తన చూస్తుంటే అభికి చిరెక్కిపోతుంది. అబ్బా యశ్వంత్, నువ్వు చెప్పేదేదో సామరస్యంగా చెప్పొచ్చు కదా, ఇలా డిమాండ్ చేసి చెప్పడం అవసరమా అంది సంజు. నీ స్నేహితుడితో నాకు ఇలాగే మాట్లాడటం వస్తుంది అని అన్నాడు. అసలు మీ ఆయనకి ఏమైంది సంజు, నన్ను నా ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్పడం ఏంటి అన్నాడు అభి. ఒక పక్క నువ్వు దివ్యకి టైం కేటాయించలేక, ఇంకొక పక్క ఆఫీస్ వర్క్ చూసుకోవడానికి నువ్వు ఇబ్బంది పడుతూ కష్టపడుతున్నావని యశ్వంత్ ఈ నిర్ణయం తీసుకున్నాడు అభి అని అంది సంజు. ఏయ్, అదేమీ లేదు, అతని ఆఫీసులో ఎన్ని ఇబ్బందులు కష్టాలు పడితే నాకేంటి? నేను ఆలోచించేది అతని గురించి కాదు, నా చెల్లెల గురించి ఆలోచిస్తున్నాను. దివ్యకి ఇప్పుడు 8వ నెల. ఇలాంటి టైంలో తనకి భర్త ఎప్పుడూ తోడుగా ఉండాలని ఉంటుంది కాబట్టి ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్తున్నాను. కేవలం ఇది నా చెల్లెల గురించి మాత్రమే ఆలోచించి చెప్తున్నాను తప్ప ఈ మెంటలోడి గురించి కాదు అని అన్నాడు ప్రౌఢ చూపిస్తూ. అవునా, మరి ఇంతకుముందు నా దగ్గర పాపం అభి నైట్ నిద్రపోకుండా ఆఫీస్ వర్క్తో కుస్తీలు పడుతున్నాడని అభి గురించి బాధగా చెప్పావే అంది సంజు.
యశ్వంత్ తమాయించుకుంటూ, నేను అలా ఎందుకు చెప్పాను? ఆ విధంగా ఏం చెప్పలేదు. నువ్వలా అర్థం చేసుకుంటే దానికి నేనేం చేయలేను అని తడబడుతూ చెప్పాడు. కానీ టెంపరుడి మనస్తత్వం అభికి ఎరికే కాబట్టి, ఓహో ఇదా సంగతి అని మనసులో అనుకొని పైకి మాత్రం నటిస్తూ, నువ్వు నీ చెల్లెల గురించి ఆలోచిస్తూ నాకు ఆర్డర్స్ వేస్తే అక్కడ నా కంపెనీ ఏం కావాలి? ఇప్పటికే వర్క్ చాలా పెండింగ్లో ఉంది. ఇలాగే జరిగితే నెక్స్ట్ స్టాఫ్కి శాలరీస్ ఇవ్వటం కూడా నాకు కష్టం అవుతుంది అని అన్నాడు. దానికి మా అన్నయ్య ఒక సొల్యూషన్ చూసే నిన్ను ఆఫీస్కి వెళ్ళొద్దని అంటున్నాడు బాబా అన్నాడు ఆదిత్య. అవును అన్నయ్య, ఆ సొల్యూషన్ గురించి ఆల్రెడీ బావగారు మాతో డిస్కషన్ చేశారు అంది స్వాతి. అది పూర్ణకి కూడా తెలుసు కాబట్టి వాళ్ళని నవ్వుతూ చూస్తూ ఉంది. సొల్యూషనా? ఏంటి ఆ సొల్యూషన్ అని అడిగాడు అభి. దివ్య డెలివరీ అయ్యే వరకు మీ బదులు మా యశ్వంత్ అన్నయ్య మీ ఆఫీస్కి వెళ్ళి మీ ఆఫీస్ బాధ్యతలు చూస్తాడంట. మా ఆఫీస్ బాధ్యతల్ని నేను స్వాతి చూసుకోవాలంట అన్నాడు ఆదిత్య. అది విని అభి ఇంకొకసారి షాక్ అవుతూ, అయితే ఆయన గారి నిర్ణయం తీసుకుంది దివ్య గురించో నా గురించో కాదు, ఆయనకు శత్రువైన నా కంపెనీని నిలువున కూల్చి భూస్థాపితం చేయటానికి అని అన్నాడు. ఆఫ్ కోర్స్ అలాగే అనుకో అన్నాడు యశ్వంత్ రెక్లెస్ బిహేవియర్తో. అబ్బా యశ్వంత్, ఏ విషయమైనా కూల్గా వెళ్ళటం నీకు తెలీదా అంది సంజు. ఒక్క నీ స్నేహితుడి విషయంలో కూల్గా వెళ్ళటం నాకు అస్సలు తెలీదని మళ్ళీ ఒకసారి చెప్పాలా అన్నాడు యశ్వంత్. ఇప్పుడు ఏంటన్నయ్య, అభిని ఇంటి దగ్గర ఉండమని చెప్పి మా కంపెనీ వ్యవహారాలు నువ్వు చూసుకుంటానంటావు అంతేనా అంది దివ్య. యా అంతే అన్నాడు అందంగా నవ్వుతూ. నో, నేను ఒప్పుకోను. పోయి పోయి ఎవరైనా శత్రువు చేతిలో ఆఫీస్ బాధ్యతలు పెడతారా అన్నాడు అభి. ఒక్కరి గురించి నాకు తెలీదు, నువ్వైతే పెట్టాల్సిందే అన్నాడు యశ్వంత్ కమాండింగ్గా. ఏంటి సంజన, నీ టెంపరోడు ఎక్కువ చేస్తున్నాడు అన్నాడు అభి. ఈ విషయంలో నేను నా టెంపరోడికే సపోర్ట్ అంది సంజు. పెళ్ళాం కూడా టెంపరోడు అన్నందుకు తన వైపు ఒక్క చూపు చూస్తున్నాడు. సంజు నవ్వుతూ, అంటే ఏదో ఫ్లోలో వచ్చిందిలే యశ్వంత్ అని అంది. మీ ఇద్దరు స్నేహితులే ఎక్కువ చేస్తున్నారు అన్నాడు యశ్వంత్. నీ అంత కాదులే అన్నాడు అభి. అబ్బా, దీని గురించి వాదన పెట్టుకోకుండా అన్నయ్య చెప్పినట్టు విను అభి అంది దివ్య.
ఏంటి వినేది? కంపెనీ వ్యవహారాలు మీ అన్నయ్య చేతిలో పెడితే అంతే సంగతులు. పైగా త్వరలో ఒక గవర్నమెంట్ కాంట్రాక్ట్కి టెండర్ వేయబోతున్నాం. ఈసారి ఏకంగా నా కంపెనీలోకి వచ్చి కూర్చొని నా కంపెనీకి ఎసరు పెడుతూ ఆ టెండర్ కూడా రాకుండా చేయాలని చూస్తున్నాడు అన్నాడు అభి. ఈ ఐడియా నాకు రాలేదే, thanks మంచి ఐడియా ఇచ్చినందుకు అన్నాడు యశ్వంత్. బావ వైపు ఉరిమి చూస్తూ నీకంత ఛాన్స్ ఇవ్వనులే అన్నాడు అభి. నీ ఆఫీస్కి వెళ్ళి కూర్చున్నాక నువ్విచ్చేదేంటి ఛాన్సు అన్నాడు యశ్వంత్. నన్ను కాదని నా ఆఫీసులోకి వెళ్ళి కూర్చుంటావా అని అడిగాడు అభి. నువ్వు ఎస్ అంటేనే వెళ్ళి కూర్చుంటాను అన్నాడు ధీమాగా. నేను ఎస్ అని చెప్పను కదా అన్నాడు అభి. అయితే నా చెల్లెలకి విడాకులిచ్చేయి అన్నాడు కేర్లెస్గా. అభి అది విని గుడ్లు వెళ్ళబెట్టి చూస్తుంటే నాకు ఓకే అన్నయ్య అంది దివ్య వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ. అది విని అభి పెళ్ళాం వైపు గుర్రున చూస్తూ మీ అన్నయ్య అడిగింది మావిడాకులు కాదు విడాకులు అని అన్నాడు. అది నాకు తెలుసు కాబట్టే ఓకే అని చెప్పాను. ఇప్పుడు చెప్పు, డెలివరీ అయ్యే వరకు నాకు తోడుగా ఉంటావా లేకపోతే పర్మనెంట్గా నా నుంచి దూరం అవుతావా అని అడిగింది దివ్య. పెళ్ళాం వైపు బావ వైపు ఒక చూపు చూసి అన్నా చెల్లెలు నన్ను భలే ఆడుకుంటున్నారు అని అనుకొని అయితే నాది ఒక కండిషన్ అని అన్నాడు. ఏంటో ఆ కండిషన్ అని పొగరు చూపిస్తూ అడిగాడు యశ్వంత్. ఇంకొక నెలలో మన రెండు కంపెనీలు పోటీ పడుతూ నెక్స్ట్ ఇంకొక టెండర్ వేయబోతున్నాం కదా, ఆ వర్క్లో నువ్వు కాలు వేలు పెట్టడానికి వీల్లేదు. ఆ వర్క్ నేను ఇంటి దగ్గర ఉండి చూసుకుంటాను. మిగతా ఆఫీస్ వర్క్ నువ్వు చూసుకుంటాను అంటే నీ ఇష్టం అని అన్నాడు అభి. ఆఫీస్ వర్క్లో ఇన్వాల్వ్మెంట్ కావద్దనే కదా నేను నీ ఆఫీస్కి వెళ్తాను అనేది అన్నాడు యశ్వంత్ కొంచెం కోపంగా చూస్తూ. నిన్ను ఎక్కడ నమ్మినా టెండర్ వర్క్ విషయంలో మాత్రం అస్సలు నమ్మను అన్నాడు అభి. అయితే సరే, ఈ టెండర్కి నేను కూడా పోటీ పడుతున్నాను కాబట్టి ఒక పక్క నేను కూడా నా టెండర్ వర్క్ చూసుకుంటూ నీ ఆఫీస్ బాధ్యతలు చూస్తాను. కానీ ఈ టెండర్ వర్క్లో పడి నా చెల్లెలు నిర్లక్ష్యం చేయొద్దు అన్నాడు యశ్వంత్. అలా ఏమీ చేయను. నిజానికి ఇలాంటి టైంలో దివ్యకి టైం కేటాయించలేకపోతున్నానని నేను కూడా ఫీల్ అవుతున్నాను. కాకపోతే టెండర్ సబ్మిట్ చేయడానికి టైం ఎక్కువగానే ఉంది కాబట్టి రోజు కాసేపు ఈ వర్క్ చూసుకుంటూ దివ్యతో టైం స్పెండ్ చేస్తాను అన్నాడు అభి. అది విని దివ్యతో పాటు మిగతా అందరు కూడా సంతోషపడుతున్నారు. అయితే ఈసారి మనిద్దరిలో టెండర్ ఎవరికి వస్తుందో చూద్దాం, డన్ అంటూ తంబు చూపించాడు యశ్వంత్. డన్ అని అభి కూడా తంబు చూపించాడు.
కానీ ఆ ఇద్దరిని చూసి మళ్ళీ మిగతా వాళ్ళు భయపడుతూ వీళ్ళిద్దరి శత్రుత్వాన్ని మాత్రం దూరం చేయలేము అని అనుకున్నారు. ఓకే సంజు, ఇప్పటికే మాటలతో చాలా టైం వేస్ట్ అయింది, ఇక ఈ మెంటలోడ్ ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్పి యశ్వంత్ పిల్లల్ని తీసుకుని ముద్దు చేసి అభి ఆఫీస్కని బయలుదేరాడు. బాయ్ my dear children అని ఆదిత్య, స్వాతి కూడా పిల్లల్ని ముద్దు చేసి వెళ్ళిపోయారు. మరి కాసేపట్లో అభి దివ్య రూమ్లో దివ్య గోడకి లాక్కై ఉంది. అంటే అభి తనని గోడకు ఆనిచ్చి అటు ఇటు కదలనివ్వకుండా చేతులు పెట్టి లాక్ చేసి తనని ఉరిమి చూస్తున్నాడు. ఏంటి అభి అలా చూస్తున్నావు అని గారాలు పోతూ అడిగింది. లేకపోతే నాకు విడాకులు ఇస్తానంటావా అన్నాడు అదే చిరుకోపంతో. మరి కడుపులో ఉన్న మన బిడ్డకి ముచ్చట్లు చెప్పుకుంటూ మన ఇద్దరికీ టైం స్పెండ్ చేసే అవకాశం వస్తున్నప్పుడు కాదని చెప్తున్నావు కదా అని అంది బుంగమూతి పెడుతూ. అభి నవ్వుతూ గోడకు పెట్టిన చేతులు తీసి తన బేబీ బంప మీద ప్రేమగా నిమురుతూ, అది కాదు మెంటల్, ఇటు నా కంపెనీ బాధ్యతలు అటు టెండర్ వర్క్ చూసుకోవాలంటే మీ అన్నయ్యకి కూడా ప్రాబ్లం కావచ్చు అని అన్నాడు. యశ్వంత్ అన్నయ్య ఆదిత్యకి స్వాతికి కూడా వర్క్ షేర్ చేశాడని తెలిసింది. వాళ్ళ ముగ్గురు డిస్కషన్ చేసుకుని ఈ నిర్ణయం తీసుకున్నారు. సో మా అన్నయ్య గురించి వర్రీ అవ్వకలే. ఫైనల్గా మా అన్నయ్య టెండర్కి సంబంధించి నీకు గట్టి పోటీ ఇవ్వబోతున్నాడు, నువ్వు దానికి సిద్ధపడు అని అంది. ఈసారైనా టెండర్ నాకు వస్తుందో లేదంటే మీ అన్నయ్య ఎగరేసుకుని వెళ్తాడో అని అన్నాడు కొంచెం నిరాశ చెందుతూ. పోయినసారి టెండర్ వర్క్కి తమరు అంతగా కష్టపడకుండా నాకు మల్లెపూలు తెచ్చి పెట్టడమే సరిపోయింది. కానీ మా అన్నయ్య సిన్సియర్గా కష్టపడ్డాడు కాబట్టి టెండర్ మా అన్నయ్యకి వెళ్ళింది. కానీ ఇప్పుడు మల్లెపూలు తెచ్చిపెట్టే అవకాశం లేకుండా నన్ను ఎప్పటినుంచో దూరంగా ఉంచుతున్నావు కాబట్టి ఈసారి కష్టపడు, టెండర్ నీకే వస్తుంది అని అంది. ఎస్, ఈసారి ఎలాగైనా మీ అన్నయ్య మీద టెండర్ నేనే గెలుచుకోవాలి అన్నాడు అభి. ఆల్ the best అని నిజాయితీగా చెప్పింది. Thank you అని ప్రేమగా చెప్పి తన నుదుటి మీద ముద్దు పెట్టి తన వైపు అదే ప్రేమతో చూస్తుంటే, ఇదిగో ప్రెగ్నెంట్తో ఉన్నానని చెప్పి నైట్ నన్ను దూరం పెడుతున్నా ఓకే, కానీ లిప్ కిస్ పెట్టడానికి ప్రాబ్లం లేదు కదా అని ఆశగా అడిగింది. తను అలా అడగటం చూసి నవ్వుతూ, అలా కిస్ పెట్టి నేను టెంప్ట్ అయితే ఏంటి నా పరిస్థితి అని అన్నాడు. అదేమీ లేదు, నువ్వు ఎప్పుడు ఎక్కడ కంట్రోల్ అవ్వాలో నీకు బాగా తెలుసు అని అంది.
నా గురించి అన్నీ బాగానే తెలుసుకున్నావు అని తన వదనాన్ని చేతిలోకి తీసుకుని ప్రేమగా తన పెదవుల మీద చుంబిస్తున్నాడు. ఆటోమేటిక్గా దివ్య చేతులు అభి తల వెనుకగా వెళ్ళిపోయి అదుముకుంటున్నాయి. అభి క్యాబిన్లో యశ్వంత్ అభి చైర్ పక్కన మరో చైర్ వేయించుకొని ఆఫీస్ వ్యవహారాలు చూస్తున్నాడు. ఏదైనా డౌట్స్ ఉంటే తిట్టుకుంటూనే అభికి ఫోన్ చేస్తున్నాడు. అభి కూడా తిట్టుకుంటూనే డౌట్స్ క్లియర్ చేస్తున్నాడు. అలా ఇద్దరి మధ్య టామ్ అండ్ జెర్రీల వాదన నడుస్తుంటుంది. మరోపక్క యశ్వంత్ అతని కంపెనీకి సంబంధించిన టెండర్ వర్క్ కూడా టైం కేటాయించి చూస్తున్నాడు. మరోపక్క అభి కూడా యశ్వంత్పై పోటీ పడుతూ వర్క్ చూస్తూనే దివ్యకి టైం కేటాయిస్తున్నాడు. ఆ రోజు సాయంత్రానికి రాకేష్ క్యాబిన్లో కూర్చొని, ఏంటి సంజన నువ్వనేది అంటూ సంజనతో ఫోన్ కాల్ మాట్లాడుతుండగా ఏదో ఫైల్ పట్టుకొని ఆ క్యాబిన్ లోపలికి రాబోయిన షీల సంజన అనే పేరు విని చాటుగా ఉండిపోయింది. అభి గారి కంపెనీకి యశ్వంత్ గారు వెళ్ళి అభి గారి కంపెనీ బాధ్యతలు చూసుకుంటున్నాడా అని అడిగాడు రాకేష్. షీల చాటుగా ఆ మాటలు విని ఆశ్చర్యపోతుంది. అవును బావా, దివ్య ప్రెగ్నెంట్ కదా, అటు కంపెనీ బాధ్యతలతో దివ్య గురించి అభి స్ట్రెస్ కాకుండా ఉండటానికి యశ్వంత్ ఈ నిర్ణయం తీసుకున్నాడు అని చెప్తూ ఉంటుంది సంజు. మంచి పని చేశారు అన్నాడు రాకేష్ సంతోషపడుతూ. కానీ బావా, మరో నెలలో రాబోయే టెండర్ విషయంలో మాత్రం ఇద్దరూ మళ్ళీ పోటీ పడుతున్నారు అని సంజు చెప్తుంటే ఇక్కడ రాకేష్ మాటలు బట్టి షీలాకి అంతా అర్థమై ప్రణాళికలు వేస్తూ, అయితే ఈ టెండర్ అడ్డు పెట్టుకొని యశ్వంత్ అభిని విడదీసి ఎప్పటిలా యశ్వంత్ అభి మధ్య పచ్చి గడ్డి వేస్తే బగ్గుమనేలా వాళ్ళ మధ్య దూరాన్ని పెంచుతాను. నాకు దక్కని యశ్వంత్ ఎప్పటికప్పుడు మనశ్శాంతి కోల్పోయేలా చేస్తాను అని నిర్ణయించుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఫైనల్గా ఈ టెండర్ ఎవరికి వస్తుంది? ఈ టెండర్ విషయంలో షీలా పరకాయం వల్ల కథలో జరిగే పరిణామాలేంటి తెలుసుకోవాలంటే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. స్టోరీ ఎండింగ్ వరకు ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో పాటు అందరి జంటల మధ్య సరదా రొమాంటిక్ సన్నివేశాలు, రాకేష్ షీలా మధ్య వాదనలతో కూడిన ఎమోషనల్ సన్నివేశాలు ఉంటాయి కాబట్టి వీడియోస్ మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.